హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే క్యాబేజీ ఫ్రై ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొంచెం టేస్టీగా ఉంటుందండి. నేను కూడా రీసెంట్గా ట్రై చేశాను, ఎందుకంటే నాకు నచ్చదు, కానీ చేశాక చాలా బాగుందనమాట. సో దీనికోసం నేనైతే 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే హీట్ చేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేసుకుందాము. ఉల్లిపాయలు పచ్చిమిర్చి లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు మనం ఒక క్యాబేజీ ముక్కని కట్ చేసుకొని పెట్టుకుందాం, ఒక బుట్టనైతే. సో కట్ చేసుకుని పెట్టుకున్నాక మొత్తం అంతా ఆ ఆయిల్లో వేయించుకోవాలండి ఆ క్యాబేజీ ముక్కలన్నిటిని. సో ఎక్కువ పడుతుంది కాబట్టి కూర చాలా తక్కువే అవుతుంది, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి క్యాబేజీ నుంచి. సో మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకుందాం. సో ఇందులో మనం ఎలాంటి మసాలాలు వేయట్లేదు, కాకపోతే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఆయిల్లో మనకి క్యాబేజీ ముక్కలు వేగితేనే మనకు ఆ టేస్ట్ బాగుంటుందండి. సో అందులోనే మనం సగం ఉడికిపోతుంది. సో ఇప్పుడు కొంచెం ఇందులో మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ముక్కలు కొంచెం బాగా ఉడుకుతాయి కాబట్టి సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. కొంచెం మనం పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇంట్లో ఆడించిన కారమే యాడ్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్. సో ఈ మూడు వేసుకొని బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్నాక సో చూసారు కదా, ఈ కలర్లో వచ్చింది. ఇంకా కొంచెం మనకు ఉడికితే ఇంకొక కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, ఫైనల్గా ఈ కలర్ అయితే వచ్చింది. సో దీన్ని కాసేపు అయితే ఉడికించుకొని ఇంకొంచెం దగ్గర చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మధ్య మధ్యలో మీరు చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ప్రమాదం ఉంది. మనం దగ్గరే ఉండాలి, స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. సో దీన్ని అయితే మనం పప్పుచారుతో సైడ్ డిష్గా బాగుంటుంది, అలాగే మనకి ఉట్టన్నంలో కూడా బాగుంటుంది, మనకి పుల్కల్లో కూడా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది క్యాబేజీ ఫ్రై ఎలా తయారు చేస్తారు ఎలాంటి మసాలాలు వాడకుండా, సో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.